Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone. Namaste. Welcome to AV2 News.
LB Nagar నియోజకవర్గం కర్మాన్ ఘాట్లో బుధవారం నాడు కర్మన్ ఘాట్ ప్లంబర్ అసోసియేషన్ మంచర్ల సిద్దేశ్వర్ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రుల్లో భాగంగా పూజలు, అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంచర్ల సిద్దేశ్వర్ మాట్లాడుతూ గత 43 సంవత్సరాలుగా వినాయకుని పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. లడ్డు వేలం పాటలో అందరూ ఉత్సాహంగా పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలమణి, జంగయ్య, దర్శన్, ఈ కృష్ణ, సిహెచ్ భాస్కర్, ఎం మహేష్, పర్వతాలు, బాల్రాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వినాయకుడిని మహోత్సవం అనేది జరపడం అనేది చాలా ఆనందదాయకము. మేము మాది దిశలో మార్కండేయ శానిటరీ అని మాది షాపు. ఈ కర్మంఘాట్ ప్లంబర్స్ అసోసియేషన్ వాళ్ళు మొత్తం మా దగ్గర 40-50 మంది, 100 మంది వరకు ప్లంబర్స్ ఉన్నారు మా దగ్గర. వాళ్ళ ద్వారా మా దుకాణం కూడా దినదినం డెవలప్మెంట్ అయింది బాగా. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు పిలుస్తారు, కంపల్సరీ వస్తాం, మేము దర్శనం చేసుకుంటాం. ఆ వినాయకుని ఆశీస్సులతోటి మాకు వ్యాపారం కూడా ఇప్పటికి కూడా బాగా నడుస్తుంటుంది మాకు. 43 ఏళ్ళ చరిత్ర ఇది. ఇప్పటికీ 43 ఇయర్స్ నుంచి అందరూ కూడా ఇక్కడ అన్నదానం చేస్తారు. వీళ్ళ
పాల్గొంటారు.
వీళ్ళ అన్నదాన కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొంటారు. అందరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ అంత భక్తి ప్రపత్తులతోటి అన్నదానం అందరికీ విజయవంతం కావిస్తారు.
వినాయకుని సేవ చేసుకుంటారు.
ఇక్కడ అందరు వినాయకుడు కూడా నవరాత్రులు.
వినాయకుని సేవ చేస్తారు అందరూ. బాగా జరుగుతాయి పూజలు. మేము ప్రతి సంవత్సరం వస్తాము. అందరూ కలిసి ఇక్కడ మా ప్లంబర్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి చాలా బాగా జరుపుతారు. మేము కూడా వస్తాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాగా సేవ చేసి తరించుకుంటారు. పూజలు బాగా జరుగుతాయి, అన్నదానాలు పెడతారు.
రెండు మాటలు చెప్పండి.
కర్మంఘాట్
ప్లంబర్స్ అసోసియేషన్ అన్న మా కుటుంబం అనుకుంటాను. ఇదంతా ఇది అసోసియేషన్ కాదు, ఒక కుటుంబం లెక్క. 43 ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నారు. నేను ఇక్కడికి వచ్చి 25 ఇయర్స్ అవుతుంది. ఈ 25 ఇయర్స్ నుంచి కూడా నేను ప్రతిసారి నేను ఇక్కడికి వస్తాను. లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ నేనే సొంతంగా నేను అన్నదాన కార్యక్రమం నా సొంత ఖర్చులతో నేను నిర్వహిస్తున్నాను. ఒక ఆఫీస్ బాయ్గా ఇక్కడ స్టార్ట్ అయ్యాను, ఈరోజు బిల్డర్గా ఎదిగాను. అంతా వినాయకుని అనుగ్రహం, కృప అనుకుంటాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
లడ్డు పాట ఉంటుంది ఇక్కడ?
లడ్డు పాట ఉంటుంది, ఎవ్రీ ఇయర్ లడ్డు పాట ఉంటుంది.
ఎంత పోయింది పోయినసారి?
చెప్తాను. ఈ యొక్క ప్లంబర్ అసోసియేషన్ వారికి 120 మంది మేము ప్రజెంట్ను. ఈ యొక్క అన్నదాన కంటే ముందు ఒక లడ్డు పాడతాం మేము. అయితే ఈ లడ్డు 1,20,000 పోతుందండి ప్రతి ఇయరు.
నెక్స్ట్ ఇయర్ ఇస్తారు మాకు. ఈ లడ్డు కార్యక్రమంలో కూడా మేము వాళ్ళకు కూడా మేము ఏదో మా సంతోషంతో ఏదో
సన్మానం.
సన్మానం చేస్తాం. ఇది ప్రతి ఇయర్ మాకు లక్ష పైనే పోతుందని, లక్ష కంటే పోయిన లాస్ట్ ఇయర్ 1,30,000 పోయింది. ఈసారి ఎంత పోతుందో చూడాలి.
అన్నదాన కార్యక్రమం ఎంతమంది పాల్గొనవచ్చు?
ఇలా 600 మంది పాల్గొంటారు భక్తులు తినడానికి.
భక్తులు.
ఇలా మీ అన్నదాన కార్యక్రమంలో మాకు సహకరించే వాళ్ళేమో ఒక 20 నెంబర్ దాకా ఉంటారండి. వాళ్ళ ద్వారా మేము చేస్తున్నామండి ప్లంబర్. Thank you. తీసుకురమ్మన్నా.